అని చింపే నాయకులు కూడా జిల్లాలో ఉన్నారు. అంటే కృపారాణి జిల్లాలో కనిపించుకోదు. కృపారాణి ఒక పథకం ప్రకారం అణిచివేయాలి. నియోజకవర్గంలో కూడా సమవీయం సమకయ్యం ఉండాలండి. చాలా అంటే నేను చేసే తప్పుడు నిర్ణయం ఇప్పుడు అనుకుంటున్నాను. పార్టీ రాజ్యాంగాన్ని చదవకుండా నేను జాయిన్ అయ్యాను. పార్టీ రాజ్యాంగంలో ఈ విధంగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఈ విధంగా రాశారేమో, దానికి నేను అనర్హురాలనయ్యాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత వంచన, ఇంత అన్యాయం నాకు చేశారు, అన్యాయాన్ని భరించాను. ఎందుకంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, nobody can accommodate all. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉండాల్సిన ఇబ్బందులు ఉన్నాయేమో, నన్ను అకామిడేట్ చేయలేకపోయారేమో. అమ్మా నీకు ఈ కారణాల వల్ల నేను అకామిడేట్ చేయలేకపోయాను, నీకు భవిష్యత్తులో నాకు పదవద్దు, నీకు గౌరవాన్ని ఇస్తానమ్మా, నాకు ఆ ఒక్క ఓదార్పు మాట చాలు. ఆ ఓదార్పు కూడా నాకు పార్టీ నుంచి రానప్పుడు అన్ని అవమానాలు భరించుకొని ఈ పార్టీలో ఉండాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి గౌరవ పాత్రికేయులందరూ మీరు ఆలోచన చేయాలని మీ ద్వారా మీ ద్వారా నేను సబ్మిట్ చేస్తూ ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రాథమిక సభ్యత్వంతో పాటు నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైదొలుగుతున్నానని గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, మీ అభిమానం, మీ ఆదరణ కృపారాణిని అన్ని స్థాయిల్లో చూశారు. ఒక డాక్టర్గా చూశారు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఆమె వ్యక్తిత్వం తెలుసు, ఆమె నడవడి తెలుసు, ఆమె ప్రవర్తన తెలుసు, ఆమె జీవన విధానం కూడా ఏ విధంగా ఉంటుందో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లా ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు నా భర్త డాక్టర్ రామ్మోహన్ రావు గారు నాడున్న రోసయ్య గారిని, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేక అవమానపడ్డదాన్ని, నేను భంగపడ్డ వ్యక్తిని. నేను మీకు చెప్పాను ఒక విషయం, పదవి కాదు నాకు ముఖ్యం, నాకు కావాల్సింది గౌరవం ఉండాలని సోదరులందరికీ శిరస్సు వంచి నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. సంస్కారవంతులు అవసరం లేదు. ఈ పార్టీలో ఉండాలంటే తిట్లు వచ్చేవాళ్ళు ఉండాలి, బ్యాక్ స్టాబింగ్ చేసేవాళ్ళు ఉండాలి. సంస్కారం అందరూ అని నేను అంటం లేదు, మెజారిటీ మెజారిటీ పీపుల్. నేను ఈ పార్టీలో కొనసాగాలి అంటే ఈ కిల్లి కృపారాణి అనే బ్రాండ్ని పక్కన పెట్టి నాకు తిట్లు రావనా? నేను సంస్కారవంతురాలనా? ఎందుకు నాకు కూర్చోబెట్టారు? ఎందుకు నాకు అన్యాయం చేశారు? అన్యాయంతో పాటు నన్ను ఎందుకు ఇంతగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు?
కృపమ్మ అని మనస్ఫూర్తిగా సంబోధించేవాళ్ళే. ఇంత వంచన, ఈ వంచనకి ఏం పేరు పెట్టాలి చెప్పండి, మీరే చెప్పండి. ఈ వంచనకి నేను ఏ పేరు పెట్టాలి? నిజంగా రాజశేఖర రెడ్డి గారు తనయుడు నాకు ఈ విధమైన మోసం, అవమానం, వంచన చేస్తే పదవి కాదండి నేను చెప్తున్నా. మీరు అనుకోవచ్చు కృపారాణి పదవి కోసం, పదవి కానే కాదు, గౌరవాన్ని కోరుకున్నాను. మీరు చూస్తున్నారు మన జిల్లా రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు పదవులు ఇవ్వలేకపోయి, నాలాగే బ్రాండెడ్ ఫ్యామిలీస్ పదవులు కల్పించలేకపోయి వెంటనే కబురు పెట్టారు, అమ్మా because of these reasons, అయ్యా because of these reasons మీకు ఇవ్వలేకపోయాం. అది గౌరవాన్ని పెంచే కార్యక్రమం, అది గౌరవాన్ని పెంచే కార్యక్రమం. ఇది ఉన్న గౌరవాన్ని కూడా తుంచే కార్యక్రమం, ఉన్న గౌరవాన్ని తుంచే కార్యక్రమం. నేను ఎందుకు కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి వచ్చాను? నా వెనుకున్న వాళ్ళకి చెయ్యాలనే కదా. ఒక వాలంటీర్ని వేసుకోలేక, ఒక ప్రెసిడెంట్ పెట్టుకోలేక, ఒక ఎంపీటీసీని పెట్టుకోలేక, నేను ఎంపీటీసీ బీఫామ్ ఇస్తే బీఫార్మ్లు పెడతారు, దాని ఇంటికి విఆర్ఓ దాని అని సంబోధిస్తే దాని ఇంటికి విఆర్ఓ వెళ్ళదు, దాని ఇంటికి ఎంఆర్ఓ వెళ్ళదు, దాని ఇంటికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళదు, ఒక ఎస్ఐ వెళ్ళదు, ఆమె వెనకున్న మనుషులు చెయ్యొద్దు. నేనున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మూడు సార్లు టెక్కలి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి ఈయన, ఎక్స్ సర్పంచ్. చెప్పండి, ఈ పరిస్థితిలో నేను ఏం కోరుకోవాలి? నేను నేను నాకు పదవి కావాలనుకుంటే అన్ని రాజకీయ పార్టీలు నాకు ఆహ్వానిస్తున్నారే, నాకు ఎవరు ఏమిస్తారు? ఇప్పుడు మోడీ గారిని తీసేసి నాకు ఇచ్చేయాలి, అదే కదా కేంద్రమైన తర్వాత పదవి, అంతకంటే పెద్ద పదవి లేదు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాతంత్ర్యానంతరం బీసీ వర్గానికి చెందిన విద్యావంతురాలైన మహిళ, ఫస్ట్ బీసీ మహిళ, ఫస్ట్ వెనుకబడిన వర్గాలకి చెందిన తొలి మహిళగా యూనియన్ క్యాబినెట్ లో అడుగుపెట్టిన వ్యక్తికి ఈ విధమైన గౌరవం, ఈ విధమైన అవమానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులైన మహిళలందరూ ఒక్కసారి నాకు జరిగిన అవమానాన్ని గురించి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. జిల్లా ప్రజలు మీ బిడ్డని అంత గౌరవాన్ని ఇచ్చారు. ఒక్కసారి ఓటేసి ఎంపీగా గెలిపిస్తే మీ గౌరవాన్ని నిలబెట్టి కేంద్ర మంత్రి వర్గంలోకి వెళ్ళిన వ్యక్తిని నేను. మీ గౌరవాన్ని, మీ అభిమానాన్ని, ఈ జిల్లా ప్రజల అభిమానాన్ని నేను ఎన్నడూ మర్చిపోలేను. అంటే ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోయే ముందు ఇన్ని అవమానాలు భరించాను. మీకు తెలుసు, సీఎం గారు అమ్మఒడి కార్యక్రమంకి వస్తే హెలీప్యాడ్కి రాకుండా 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 ఈ కృపారాణి ఆపారు. టూ ఇయర్స్ టూ ఇయర్స్ నేను as a union minister Pranab Mukherjee గారితో దేశమంతా తిరిగే ఒక వ్యక్తిని సీఎం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా వస్తే నాకు హెలీప్యాడ్ దగ్గర రాకుండా ఆపించే అవమానం చేశారు. ఆ అవమానంతో నేను కుంగిపోతుంటే ఈ రోజు నుంచి కృపారాణి చీటి చెల్లు అని చింపే నాయకులు కూడా జిల్లాలో ఉన్నారు. అంటే కృపారాణి జిల్లాలో కనిపించకూడదు, కృపారాణి ఒక పథకం ప్రకారం అణిచివేయాలి.
నియోజకవర్గంలో కూడా సమవీయం సమకయ్యం ఉండాలండి. చాలా అంటే నేను చేసే తప్పుడు నిర్ణయం ఇప్పుడు అనుకుంటున్నాను. పార్టీ రాజ్యాంగాన్ని చదవకుండా నేను జాయిన్ అయ్యాను. పార్టీ రాజ్యాంగంలో ఈ విధంగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఈ విధంగా రాశారేమో, దానికి నేను అనర్హురాలనయ్యాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత వంచన, ఇంత అన్యాయం నాకు చేశారు, అన్యాయాన్ని భరించాను. ఎందుకంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, nobody can accommodate all. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉండాల్సిన ఇబ్బందులు ఉన్నాయేమో, నన్ను అకామిడేట్ చేయలేకపోయారేమో. అమ్మా నీకు ఈ కారణాల వల్ల నేను అకామిడేట్ చేయలేకపోయాను, నీకు భవిష్యత్తులో నాకు పదవద్దు, నీకు గౌరవాన్ని ఇస్తానమ్మా, నాకు ఒక్క ఓదార్పు మాట చాలు. ఆ ఓదార్పు కూడా నాకు పార్టీ నుంచి రానప్పుడు అన్ని అవమానాలు భరించుకొని ఈ పార్టీలో ఉండాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి గౌరవ పాత్రికేయులందరూ మీరు ఆలోచన చేయాలని మీ ద్వారా మీ ద్వారా నేను సబ్మిట్ చేస్తూ ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రాథమిక సభ్యత్వంతో పాటు నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైదొలుగుతున్నానని గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, మీ అభిమానం, మీ ఆదరణ కృపారాణిని అన్ని స్థాయిల్లో చూశారు. ఒక డాక్టర్గా చూశారు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఆమె వ్యక్తిత్వం తెలుసు, ఆమె నడవడి తెలుసు, ఆమె ప్రవర్తన తెలుసు, ఆమె జీవన విధానం కూడా ఏ విధంగా ఉంటుందో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లా ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు నా భర్త డాక్టర్ రామ్మోహన్ రావు గారు నాడున్న రోసయ్య గారిని కాంగ్రెస్